ఈ పా పాకిస్తాన్ నుండి ఇండియాకి, ఇండియాలో పాకిస్తాన్కి ఆ విధంగా తరలిపోయినారు. ప్రాణాలను పోయి చాలా ఇబ్బందులు పడ్డారు. బ్రిటిష్ కాలం నాటి పరిపాలనే మేలనే స్థితికి వచ్చినారు. ఎందుకంటే ఇండో పాక్ పార్టేషన్ వల్ల ప్రాణ నష్టం భారీ జరిగింది. స్వతంత్ర ఫలాలు మనకి ఇంకా సరిగ్గా అందలే. ఎప్పుడు అందినాయంటే భారతదేశంలో ఒక రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసి అంబేద్కర్ కొంతమంది సభ్యులతో పాటు ప్రపంచంలోని అన్ని దేశాలను సందర్శించి ఏ దేశాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి అనే విషయాన్ని గమనించి రష్యా, బ్రిటన్, అమెరికా, ఐర్లాండ్ ఈ దేశాల యొక్క మంచి మంచి భావనలన్నీ తీసుకొని భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రచించడం జరిగింది. స్వతంత్రం వచ్చింది. సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దినోత్సవంగా ఏర్పాటు చేసుకున్నాం. ఇది భారతదేశం యొక్క సంపూర్ణం. దీంతో మనము ఆ ఫలాల్ని పొందాలంటే మనం చాలా కష్టపడాలి. మీరు చిన్న వయసులోనే మంచి క్రమశిక్షణతో వెళ్ళగలరు. ఎప్పుడైతే క్రమశిక్షణ ఉంటే ఎంతసేపున సెల్ ఫోన్లతోనే మన కాలాన్ని వృధా చేసుకుంటున్నాం. సెల్ ఫోన్లతో కాదు, మన బుక్కులతో పోటీ పడాలి. బుక్కులతో పోటీ పడాలి. మన పరాక్రమం అంతా ఆడ చూపించాలి, సెల్ ఫోన్ మీద కాదు. మా పిల్లలు, నేను మహాత్మా జ్యోతిబా గురుకుల పాఠశాలలో లైబ్రరీగా పనిచేస్తున్నా. లైబ్రరీ అంటే ఆ బుక్కులు ఇచ్చినారా తీసుకున్నారా అనేది ఉంటుంది. అయినా నేను ఈ ఊరి గ్రామంలో, ఎందుకంటే మా పిల్లలకి ఇక్కడనే ఇక్కడ నా పునాది ఏర్పడింది. నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్గా జనరల్ నాలెడ్జ్లో ఛాంపియన్గా ఏర్పడింది చిన్న ఈ వయసులో. ఈడ బీజాలు పడినాక ఎస్కే యూనివర్సిటీలో స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయినాను జీకేలో, పిహెచ్డిలో ఫిఫ్త్ ర్యాంక్ నాది ఎస్కే యూనివర్సిటీలో. అంటే నా పునాది అంతా ఈ ఊర్లోనే పడింది, ఈ ఊర్లోనే పడింది. ప్రతి ఒక్కటి మనము ఒక క్రమశిక్షణతో చదవాలి. ఊరిని చదువుతున్నామా, కొంతమంది పిల్లలకి వస్తుంటాయి మా దానిలో, ఎందుకంటే ఎనభై మంది ఉంటారు, ఎనభై మందిలో అరవై మందికి ఐదు వందల పైన వచ్చింటాయి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఉంటుంది. అయినా ప్రపంచ జ్ఞానం పట్ల వాళ్ళకి అవగాహన ఉండదు. ఎంతసేపు ఉన్నా బుక్ మీద బుక్కులు చదివి బట్టి కొట్టి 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 మార్కులు వస్తున్నాయి కానీ ప్రపంచ జ్ఞానం అనేది ఉండదు. అది మనం నేర్చుకోవాలి. ఎప్పుడంటే ఈ చిన్న వయసు నుండే మనకి ఈ వయసులో ఇప్పుడు మీరు ఒక విషయాన్ని పట్టాలి. నేను రైల్వే స్కూల్ చదివేటప్పుడు మా గురువు చంద్రశేఖర్ మాస్టర్ అని తల్లిదండ్రుల్ని అమ్మ నాన్న అని పిలిచల్లా, మమ్మీ డాడీ అని పిలిచకూడదు, అది ఈజిప్ట్లో పిరమిడ్లని మమ్మీస్ అంటారు అనేది అది కూర్చున్నప్పుడు గమనించాను.
భారతదేశంలో అతిపెద్ద అవార్డు ఏది? భారతదేశంలో అతిపెద్ద బహుమతి ఏది ఎవరైనా చెప్పగలరా? భారతదేశంలో అతిపెద్ద బహుమతి అవార్డు, హైయెస్ట్ అవార్డు. భారతదేశంలో అతిపెద్ద అవార్డు భారతరత్న. అది పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో మొదలుపెట్టినారు. ఆరు అనే అక్షరం మూలక వచ్చిన ముగ్గురికి, రాజాజీ, సర్వేపల్లి రాధాకృష్ణ, సివి రామన్. ఇది గమనించాలి. అంటే మనము చదివేదాన్ని చాలా ఈజీ నేర్చుకోవచ్చు. ఫ్రెంచ్ విప్లవం ఏర్పడిందంటే ఏమంటే, ఫ్రెంచ్ విప్లవం ఎప్పుడు జరిగిందంటే చాలా ఈజీ, ఏడు ఎనిమిది తొమ్మిది పదిహేడు వందల యాభై తొమ్మిది గుర్తుపెట్టుకోండి. ఎంత ఈజీ, ప్రపంచాన్ని మార్చింది ఫ్రెంచ్ విప్లవం అనేది. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేది ఎంత ఈజీ చూడండి. ఏడు ఎనిమిది తొమ్మిది పదిహేడు వందల యాభై తొమ్మిది. మహాత్మా గాంధీ ఎప్పుడు పుట్టినాడు? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది వంద సంవత్సరాలు పైకి పోతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏం జరిగింది అని గమనించాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుని పైన కాలు మోపినాడు. ఆ విధంగా కొన్ని ఉంటాయి చాలా ఈజీ. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల పదిహేడులో పుట్టింది, రష్యన్ విప్లవం. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల పదిహేడు తిప్పేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారతదేశంలో మొట్టమొదటి భారతరత్న పొందిన మహిళ. ఆమె పుట్టిన సంవత్సరం తిప్పేస్తే డెబ్బై ఒకటి. అంటే మన పట్టాలి, ఆ విధంగా తెలుసుకోవాలి. వయసు ఉంటే మీరు ఆ విధంగా తయారయ్యి హైటెక్ విజయరాష్ట్రంలో బుక్ దొరుకుతుంది. మీరు టెన్త్ అయిపోయినాక ఇప్పుడు మా స్కూల్లో ఎంట్రన్స్ జరుగుతుంది, మంచి జీకే, మంచి లైఫ్ ఉంటుంది గురుకుల పాఠశాలలో. ఒక్కసారి ఫిఫ్త్ క్లాస్ జాయిన్ అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు మంచి విద్యాబోధన ఉంటుంది. ఆ సైడ్ అంతా వలసలు పోతారు, అంతా మా దగ్గర వదిలిపోతారు పిల్లల్ని. అంటే మంచి చదువు ఉంటుంది. మీరు దాన్ని కష్టపడి చదివి ఎంట్రన్స్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని ఇప్పుడు నోటిఫికేషన్ పడింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు దాన్ని అప్లై చేసుకొని ఎంట్రన్స్ రాసి సీట్ సంపాదించు. మళ్ళీ బీసీ రెసిడెన్షియల్ పడతా నోటిఫికేషన్, టెన్త్ అయిపోయిన వాళ్ళు అట్లా అప్లై చేసుకుని సాధించవచ్చు. ఈ విధంగా ఈ సదవకాశం పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం.
ఇప్పుడు మాట్లాడినటువంటి సూరి మన కసాపుర గ్రామస్తుడే. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము మన కసాపుర పాఠశాలలోని ఎలిమెంటరీ సెక్షన్లో ఈ జీకే పరంగా ఎవ్రీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కార్యక్రమాన్ని జరిపేవాళ్ళం. రాంగ్ రాంగ్ విద్యార్థుల్లో ఆసక్తి లేకపోవడం వల్ల జరపలేకపోతున్నాం. అప్పుడు జరిపినప్పుడల్లా ప్రతిసారి ఈ అబ్బాయి ప్రైజ్ విన్నర్ కాబట్టి ఎప్పుడు పక్కన పెట్టినాము. ఇంకా ఇతను ఏ వస్తే ప్రతిసారి నువ్వే కొట్టుకొని పోతావని ఆపకే బాధ్యత అప్పగించిన క్వశ్చన్స్ రాయడము, నువ్వే అడగడం అని చెప్పేసి అట్లా ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తుల్లో సూరి ఈరోజు వాళ్ళ స్కూల్ గురించి కానీ డిసిప్లిన్ గురించి కానీ తన మాటల్లో చెప్పినటువంటి విధానం విద్యార్థుల గుండెల్లో నాటుకోవాలి. ఎటువంటి మాటలు చెప్తున్నాడో చూడండి, ఎటువంటి లాజిక్స్ బిట్స్ గుర్తుపెట్టుకోవడానికి కూడా ఒక చదువు ఒకటే కాదు, చదువుతో పాటు జీకే అవసరం అనేటువంటి విషయాన్ని తెలియజేసినందుకు సూరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే నెక్స్ట్ గ్రామ సర్పంచ్, గ్రా గ్రామ సర్పంచ్ గురించి కూడా గొప్పగా చెప్పుకోవాలి. వాళ్ళ ఇంట్లో గ్రామ సర్పంచ్ కుమారుడు అయితే దుబాయ్లో ఒక కంపెనీలో మంచి జాబ్ సంపాదించాడు. వాళ్ళ బావ కుమారుడు సోమ్ మన స్కూల్ ఫస్ట్ మన టెన్త్ క్లాస్ మన స్కూల్లో ఆ అబ్బాయి కూడా ఇప్పుడు కానిస్టేబుల్గా త్వరలో బాధ్యతలు చేపట్టబోతున్నాడు. గ్రామ సర్పంచ్ గురించి ఈ విషయాలు మన మన స్కూల్ స్టూడెంట్ ఐదు వందల పంతొమ్మిది మార్కులతో మన స్కూల్ ఫస్ట్ వచ్చినాడు అబ్బాయి. కొన్ని కారణాల వల్ల వాళ్ళ నాయన అనారోగ్యంతో ఎక్స్పైర్డ్ అయినాడు, కానీ మంచి విద్యార్థి అబ్బాయి. త్వరలో ఇటువంటి మంచి విషయాలు ఉన్నాయి, మేడం గారు చెప్తే ఇంకా బాగుంటుంది. మేడం ద్వారా విందాం మనం.
వేదిక అలంకరించిన పెద్దలకు, మన ఉపాధ్యాయులకు, హెడ్ మాస్టర్ సార్ గారు, టీచర్స్కి, మన గ్రామ పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా విద్యార్థులు చక్కగా చదువుకోండి. సార్ చెప్తున్నాడు, మీరు అల్లరి చేస్తున్నారు కొంచెం. మగపిల్లలు ఇట్లా వంగి అట్లా వంగి కొంచెం చదువుకోండి. చెప్పేటప్పుడు పెద్దోళ్ళంతా కొంచెం వినండి ఏం చెప్తున్నారు అనేది. చక్కగా ఆడపిల్లలు ఎంత చక్కగా కూర్చున్నారు ఇక్కడ. ఎప్పుడు వాళ్ళే ప్రైజులు తీసుకుంటారు, మీరు ఎక్కువ తీసుకోలేదు ఇంతకు ముందుగా నేను చూసినాను. కానీ ఈరోజు వినినివి చదివినివి చెప్పేటప్పుడు సారోళ్ళు మీరు రేపటి రోజున పెద్ద అధికారులు అవుతారు, మంచి భవిష్యత్తు ఉంటుంది చదువుకుంటే. చదువు అనేది చాలా విలువైతో కూడినది, విద్య అనేది చాలా సంస్కారం ఉంది. మీరు చక్కగా చదువుకోండి. ఇంతకన్నా నేను ఇంకెక్కువ మాట్లాడలేను, ఎందుకంటే మీ తల్లిదండ్రులకి మంచి పేరు ఉంటుంది. ఇక్కడ చదువు చెప్పే టీచర్స్ కూడా మంచి పేరు ఉంటుంది. చక్కగా చదువుకోండి. ఇంతకన్నా ఇంకా అవకాశం ఇచ్చిన పెద్దలు.
Thank you madam. మీ సలహాకి. ఇప్పుడు ఎస్ఎంసి చైర్మన్ పాఠశాల.
శ్రేయోభిలాషులు సురేంద్ర.
ఈరోజు మనము డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల హెడ్ మాస్టర్ గారు ఇప్పుడే సారు, మామూలుగా అయితే మనము సార్ స్పీచ్ ఇంత ఘనంగా వినలేదు, ఎందుకంటే అప్పుడు సార్ ఈ పోస్ట్లో లేడు. ఇప్పుడు మాట్లాడే మాటలు వేరు కదా, పాటల రూపంలో కానీ పిల్లవాళ్ళు ఎక్కువగా ఏ దానిపైన ఇంట్రెస్ట్ చూపిస్తారంటే పాటలన్నా ఉండాలా, డ్యాన్స్లన్నా ఉండాలి. సార్ పాటల రూపంలోనే మిమ్మల్ని బాగా డిసిప్లిన్లో ఉండేటట్లు చేశాడు. అదే పిల్లల్లో ఉండే ఎక్కువ లక్షణం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, మేడం కూడా ఇప్పుడే సర్పంచ్ అన్నారు, మేడం కూడా ఆడపిల్లలే బాగా వింటున్నారు, మగ పిల్లలు వినడం లేదా, వాళ్ళు ఏం చెప్పినా కూడా వింటారు కదా. కానీ పెద్దవాళ్ళు చెప్పేటువంటి మంచి విషయాలు ఎప్పుడూ వింటూనే ఉండాలి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి మరియు మిగతా స్టాఫ్ అందరికీ, గ్రామ పెద్దలు, కమిటీ చైర్మన్ గారికి మరియు లైబ్రేరియన్ ఎం సూరి గారికి మరియు సర్పంచ్ రాయల అనిత గారికి, ఎంపీటీసీ శ్రీమతి జ్యోతి గారికి మరియు అంపయ్య శెట్టి కీర్తిశేషులు. పాఠశాలకు ఆయన గురించి చెప్పాలంటే లాస్ట్ ఇయర్ మన స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మాయి కూడా వాళ్ళ కోడలి చేతుల మీదుగానే పదివేల రూపాయలు తీసుకున్నారు. అవునా, గుర్తుందా? వాళ్ళ అంకుల్ అయినటువంటి అంపయ్య శెట్టి గారు మన స్టేజ్ మీదే ప్రకటించిపోయినారు, డిస్టిక్ ఫస్ట్ వస్తే పదివేల రూపాయలు ఇస్తామని. ఆ ప్రకారంగా రెండు సార్లు మన స్కూల్లో అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. అలాంటి వ్యక్తి వచ్చినందుకు అమ్మాయి కూడా అభినందనలు. అలాగే L I C agent C M club member Ramanji గారికి, రామాంజీ అయితే ప్రతి సంవత్సరం మన పాఠశాలలో లాస్ట్ ఇయర్ ఎంత ఖర్చు పెట్టామంటే మూడు పాఠశాలలు కలిసి అరవై మూడు వేలు ఖర్చు పెట్టాం. అరవై మూడు వేలు ఖర్చు పెట్టాం. దాంట్లో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు ప్రతి సంవత్సరం మన ఎల్ఐసి ఏజెంట్ రామాంజీ. రామాంజీ కూడా కృతజ్ఞతలు. అలాగే గ్రామీణ పౌర సేవా సమితిలో ఫైనాన్స్ చూసేటువంటి ఎం తిక్స్వామి గారికి మరియు ఆర్ఎంపి మన మేడం అనిత మేడం వాళ్ళ కుమారుడైనటువంటి అనిల్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన పాఠశాలలో దాదాపుగా మన పాఠశాల అభివృద్ధి కోరుకునే వ్యక్తుల్లో గ్రామ పెద్దలు సింహల రామాంజనేయులు గారు ఈరోజు ఇక్కడ లేడు. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల ఆశ్రమంలో చేరుకున్నాడు, అక్కడే ఉన్నాడు. ఎప్పుడైనా అవకాశం వస్తే ఆయన ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాడు, మీరు చూసే ఉంటారు. ఆయన దాదాపు ప్రతి సంవత్సరం మన పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనేయడమే కాకుండా రెండు వేల సంవత్సరంలో మన పాఠశాలకు దాదాపు రెండు వేల సంవత్సరంలో దాదాపు రెండు వేల నాలుగు సంవత్సరంలో దాదాపు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అన్ని అన్ని రూములకి యాభై బెంచీలు చేయించాడు. అటువంటి వ్యక్తి. రెండో వ్యక్తి అంపయ్య శెట్టి గారు. ఇప్పుడు వాళ్ళ కోడలు వచ్చింది, ఆయన కీర్తిశేషులు అయ్యారు. ఆయన ఒక కుమారుడు బీటెక్ చేస్తూ పెద్ద కుమారుడు సముద్రంలో చనిపోవడంతో సముద్ర స్నానానికి పోయి వైజాగ్లో చనిపోతాడు. అతని పేరు మీదుగానే ప్రతి సంవత్సరం మన పాఠశాలలో స్కూల్ ఫస్ట్ వస్తే మూడు వేల రూపాయలు ఇస్తున్నారు, మండలం ఫస్ట్ వస్తే ఐదు వేల రూపాయలు, డిస్టిక్ ఫస్ట్ వస్తే టెన్ థౌజండ్ అని చెప్పాడు. ఆ విధంగా స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మ లాస్ట్ ఇయర్ టూ టైమ్స్ వాళ్ళు టెన్ థౌజండ్ తీసుకున్నారు. మా అమ్మాయి కూడా తెలిసే ఉంటుంది. అలాగే మా ఫాదర్ రామాయణేలు నైంటీ వన్లో ఎక్స్పైర్డ్ అయితే నైంటీ వన్ తర్వాత నుంచి నేను ఎంటర్ అయినాను. వాళ్ళు కలుస్తూ ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం ప్రతి సంవత్సరం. ఇప్పుడైతే మన పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక స్థాయికి వెళ్ళడం వల్ల మనకు వచ్చేటువంటి డబ్బు పెరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం మన పిల్లలకి ఇచ్చేటువంటి అవార్డు విషయంలో. కాబట్టి పిల్లలు ఇప్పుడే మన పెద్దలు అందరూ చెప్తున్నారు, డిసిప్లిన్ పాటించండి, డిసిప్లిన్ పాటించండి, చదువుకోండి, మంచి మార్కులు సంపాదించండి. అబ్బాయి సూర్య లైబ్రరీ అని అన్నాడు. వాళ్ళ స్కూల్లో ఎనభై మంది ఉంటే దాదాపు యాభై మంది పైన ఐదు వందల మార్కులే ఉంటాయంట. నేను అన్నాను అబ్బాయితో ఎలిమెంటరీ సెక్షన్లో మా పాఠశాలలో కూడా ఈ సంవత్సరము రికార్డ్ సాధించినామండి, ఫైవ్ ఎయిటీ ఫోర్త్ మా ఊరు కూడా ఫస్ట్ వచ్చింది, మండలంలోనే ఫస్ట్ వచ్చిందని చెప్పాను. ఆ విధంగా మన స్టూడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ ఫైవ్ హండ్రెడ్ పైన ఫైవ్ మెంబర్స్కి వచ్చాయి కదా. కాబట్టి దాన్ని ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ఎక్కువ సాధించాలి. ఈ సంవత్సరం సాధించాలంటే మనలో ఏముండాలా? Main discipline. Discipline లేకపోతే ఏం సాధించలేం బజ్జి. సర్పంచ్ ఎందుకు చెప్తున్నారు? మగ పిల్లలు ఎక్కువ మాట్లాడుతున్నారు, ఆడపిల్లలు బాగా వింటున్నారు, అయినా వాళ్ళు మారరు కదా. కాబట్టి మీరే సాధిస్తారా ర్యాంకులు? ఎవరు సాధించినా సంతోషమే, కానీ అందరూ సాధిస్తే ఇంకా సంతోషమే. ఫిఫ్టీ పర్సెంట్ పైన వాళ్ళ స్కూల్లో వస్తున్నాయంటే మన స్కూల్ కూడా ఎందుకు రాకూడదు అనేటువంటిది మన విద్యార్థులు వచ్చినప్పుడు మనము ఈ విజయాల్ని సాధించుకోవచ్చు. కాబట్టి విద్యార్థులంతా ఈ విషయాలను గమనిస్తూ గమనిస్తూ ఉండండి ఎల్లప్పుడూ. మనం ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవం మెయిన్ కారణం ఏమంటే రాజ్యాంగం, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరో తారీఖున అమలులోకి వచ్చింది. కాబట్టి మనం ఇది ప్రతి సంవత్సరం దీన్ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మన ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పారు, రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, దాదాపు మూడు సంవత్సరాలు దాదాపు మూడు సంవత్సరాలు రచించడానికి వాళ్ళు ఎన్నో దేశాలు తిరిగినారు అనుభవం కోసం. చాలా దేశాలు తిరిగి చాలా రాజ్యాంగాలు వాళ్ళంతా చదివి మన భారత రాజ్యాంగంలో వాటన్నిటిని పొందుపరిచి మనకి రాజ్యాంగాన్ని తయారు చేసి ఇచ్చారు. కొన్ని భారతదేశం స్వాతంత్రం సంపాదిస్తేనే భారతదేశాన్ని పరిపాలించుకోవాలంటే ఒక రాజ్యాంగం అవసరం. ఆ రాజ్యాంగమే మన భారత రాజ్యాంగం. సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక సామవాద రాజ్యాంగంగా పేర్కొన్నారు మన భారత రాజ్యాంగాన్ని. ప్రతి సంవత్సరం మనము ఇంతకుముందు ప్రణాళికలు ఉండేవి, పంచవర్ష ప్రణాళికలని. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకటే ప్రణాళిక, ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు పోయేవాళ్ళం. ఇప్పుడు అది లేదు. మన ప్రైమ్ మినిస్టర్ కొత్తగా వచ్చిన తర్వాత దాన్ని నీతి ఆయోగ్గా మార్చి ఆ విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. ఏది చేసినా భారత ప్రజల కోసమే. భారత రాజ్యాంగం ఆ విధంగా రచించబడింది అనమాట. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ విషయాలన్నీ గమనించి బాగా చదువుకొని మంచి మార్కులు సంపాదించి పాఠశాలకు, ఎందుకంటే కసాపురం గ్రామం అంటేనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇప్పుడు ఏ విధంగా డెవలప్ అయిపోతుందో చూడండి. దాదాపు కసాపురం గ్రామంలో ఒక గ్రామం కసాపురం గ్రామంలోనే దీని డెవలప్మెంట్ కోసం ఇప్పటికే యాభై ఐదు లక్షలు వసూలు చేశారు. ఇప్పటికే యాభై ఐదు లక్షలు కసాపురం గ్రామ ప్రజలు ఇచ్చిండేదే. కసాపురం గ్రామం ప్రజల తరపున ఒకటి ఏదో ఒకటి సపరేట్గా టెంపుల్ దగ్గర ఉండాలని గ్రామ ప్రజలంతా రోజు వసూలు చేస్తుండేది ఇప్పటికీ యాభై ఐదు లక్షలు. కాబట్టి ఇటువంటి డెవలప్మెంట్ ఉన్నటువంటి, ఇటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉన్నటువంటి కసాపుర గ్రామంలో మంచి పేరు సంపాదిస్తే గ్రామానికే కాదు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. Last year five five eighty four వచ్చినాయంటేనే మన M E O one, M E O two stage మీదే చెప్పినారు. ఏమన్నారు? మేము ఎక్కడ పోయినా కసాపుర గ్రామంలో ఈ మార్కులు వచ్చినాయి కాబట్టి మేము తలెత్తుకొని ముందుకు పోగలము, అంటే మా మండలంలో వచ్చినాయి అని. అటువంటి పేరు సంపాదించండి, అటువంటి మార్కులు సంపాదించండి. మీ తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. తర్వాతే మేమంతా ప్రతిరోజు మీకంటే ముందు లేచి మీకంటే ముందు వాళ్ళు వాళ్ళ పనులకు వెళ్తుంటారు. మీరు వచ్చి పండుకున్న తర్వాత వాళ్ళు వచ్చి పండుకుంటుంటారు. తల్లిదండ్రులు చూసేది కూడా కష్టంగా ఉంటుంది. అటువంటి కష్టాలు వాళ్ళు ఎదుర్కొంటుంటారు. కానీ మనం సార్ అన్నట్లు ఇప్పటికే భారతదేశం అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి ఎన్నో సౌకర్యాలు మనకు ఏర్పాటు చేశారు. వాటి నోటి సక్రమంగా వినియోగించుకుంటూ బాగా చదివి మంచి మార్కులు సంపాదించాలని కోరుకుంటూ మాకు ఇచ్చిన అవకాశానికి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you so much. ఇప్పుడు గ్రామ పెద్దలు రామాంజనేయులు గారు కూడా రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు గణతంత్ర దినోత్సవ గణతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ఇక్కడ అధ్యక్షత వహించిన మరి వేదిక అలంకరించిన మన గౌరవ హెడ్ మాస్టర్ గారు మనకి ఎంతో ఉత్సాహంగా ఒక పాట రూపంలో ఒక విద్యార్థి విద్యార్థులు ఏ విధంగా మెలగాలి, ఇంతకుముందు పూర్వ విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళకున్న కష్టాలేమి, ఇప్పుడు ఉన్న విద్యార్థుల సుఖాలేమి పాట రూపంలో ఎంతో ఆయన హృదయాన్ని కదిలించేశాడు. నిజంగా ఆ యొక్క గేయంలో ఆ యొక్క పద్యం భావాలు మీరు తెలుసుకుంటే మీ జీవితాల్ని ఆ ఒక్క పాట ఖచ్చితంగా మారుస్తుందని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. అదేవిధంగా మన గౌరవులైన కిరణ్ సార్ గారు మనకెంతో మంచి విషయాలు బోధిస్తూ మన గ్రామాన్ని కొన్ని సంవత్సరాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. మా సీనియర్ విద్యార్థులందరికీ ఆయన తలమానికంగా ఉండి మమ్మల్ని అందరూ నడిపిస్తున్నందుకు ఆయనకు నా ప్రత్యేకంగా గణతంత్ర శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా మిత్రుడు గారైన ఎం సూర్యనారాయణ గారు సబ్జెక్ట్ పరంగా మాకన్నా ఆయన చాలా ఇంటెలిజెన్స్, పూర్వ విద్యార్థి ఆయన ఎం సూర్యనారాయణ గారు మీకు ఎంతో మన ఇండిపెండెన్స్ గురించి, గణతంత్ర దినోత్సవం గురించి, మీ ఏ విధంగా జీవితంలో గుర్తు పెట్టుకోవాలనే విషయాల గురించి మీకు ఎంతో చక్కగా వివరించారు. అదేవిధంగా ఇప్పుడు మా ఇంకో వ్యక్తి గండ్రాల వ్యక్తి అయిన లాల్రెడ్డి గారు రాలేకపోయారు. అదేవిధంగా సాంఘిక సంఘ సంస్కర్త అయిన మన గ్రామంలో హై స్కూల్కు టేబుల్ కుర్చీలు డొనేషన్ చేసిన రమణ తాత గారికి ఆయనకు కూడా అక్కడ ప్రస్తుతానికి లేకపోయినా కూడా ఆయనకు కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కంపాయి శెట్టి గారు ప్రతి సంవత్సరం సంవత్సరం మనకు అంటే మీకు ప్రోత్సాహ బహుమతులు మీరు అందరిలో ఒకరు కాకుండా పది మందిలో ఒకరు ఏ విధంగా మంచి మార్కులు తెచ్చుకొని భవిష్యత్తుని లీడ్ చేస్తారో, బాగుండాలో, మంచి మార్కులు తెచ్చుకుంటే అనే ఒక ప్రైజ్ రూపంలో ఆయన ప్రతి సంవత్సరం ఆయన కుమారునికి చిహ్నంగా మీకు ఒక ప్రైజ్ పెట్టి ప్రోత్సహిస్తున్నాడు. ఆయన తదనంతరం వాళ్ళ కోడలు వచ్చిన వాళ్ళకు మరియు గ్రామ సర్పంచ్ అనిత మేడం గారికి మరియు ఎంపీటీసీ సి జ్యోతి మేడం గారికి మరియు అదేవిధంగా ఇక్కడికి స్కూల్ కమిటీ విద్యా కమిటీ చైర్మన్ శేఖర్ గారు కానీ గారికి మరియు విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడ వంట చేసే వాళ్ళకు అందరికీ ఈ డెబ్బై ఏడు గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మీ భవిష్యత్తు గురించి చెప్తున్నారు. ప్రతి టీచర్స్ కానివ్వండి, గ్రామంలో పెద్దలు కానివ్వండి, ఫస్ట్ మీరు అందరూ నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ, ఏ విధంగా మెలుచు మెలుచుకోవాలనేది. క్రమశిక్షణతో ఎప్పుడైతే మీరు కష్టపడి చదువుతారో మీరు మీ భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్కరు కష్టాన్ని నమ్ముకోండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థులు విద్యార్థులు అందరూ విద్యార్థిని విద్యార్థులు అందరూ సెల్ ఫోన్కి చాలా గురి మీ భవిష్యత్తుని సర్వనాశనం చేసుకుంటున్నారు.
చ- చాలా మీ- మీ- మిమ్మల్ని తెలియకుండా మన చేనులో చీడు పురుగు ఏ విధంగా పడతా ఉందో సెల్ ఫోన్ అనేది మిమ్మల్ని అంత చీడు పురుగు మారి చేస్తూ ఉంది. కానీ వన్- కానీ మీ తల్లిదండ్రుల్లో కానీ మీరు కానివ్వండి, సెల్ ఫోన్ మరి దయచేసి వాడద్దండి. ఎప్పుడైతే సెల్ ఫోన్లు మీరు పక్కన పెట్టి పుస్తకం మీరు తల వంచి పుస్తకాలు చదువుకోండి. మీరు జీవితాంతం తల నిలబడి తల ఎత్తుకొని నిలిచేలా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఉపాధ్యాయులు అందరూ చేస్తుంది. మీరు కష్టపడి చదవండి, మంచి ప్రవర్తనతో ఉండండి. ఇదే విధంగా మన కసాపురంలో ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. పూర్వ విద్యార్థులు కానిస్టేబుల్ అయినారు, డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, ఏమి ఇంకా మంచి మంచి వక్తులు, రాజకీయ నాయకులు అయినారు. ఆ విధంగా మీరు కూడా ఈరోజు పౌరులు రేపటి పౌరులు, ఈ రోజు పౌరులు రేపటి పౌరులు అన్నట్లు మీరు కూడా కష్టపడి చదివి మీరు కూడా ఉన్నత స్థాయికి చె- చెందాలని అందరు విద్యార్థుల కన్నా మన రాష్ట్రంలో మన క- కసాపురం శ్రీ మెచ్చుకున్న రంజిత్ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. మీరు అదృష్టవంతులు. ఇంతకుముందు విద్యార్థులు కానివ్వండి, ఇప్పుడున్న విద్యార్థులు మేము కూడా కష్టపడి చదివాము. కానీ మీకున్నంత వసతులు మాకు ఎప్పుడూ లేవు. గవర్నమెంట్ పరంగా కానివ్వండి, తల్లిదండ్రుల పరంగా కానివ్వండి, మీకు ఎంతో ప్రోత్సాహకాలు, మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి బట్టలు కొనిస్తూ మీరు కేవలం విద్య కోసం లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు తల్లిదండ్రులు. కాబట్టి మీరు ఎంతో అదృష్టవంతులు. కాబట్టి ఎన్ని సౌకర్యాలు కలిగించినా కూడా మీరు సరిగ్గా చదువుకోవట్లేదు అనేది బాధ ఉన్నది. మీరు కష్టపడి చదివితే మీ తల్లిదండ్రులకు, మీకు, అదేవిధంగా టీచర్స్కి మా గ్రామంలో కూడా మంచి పేరు వస్తుందని ఆశిస్తూ మీరు కష్టపడి చదవండి. మీరు ఏం ఈ వయసులో మీరు చదవాల్సిందే, వేరే పనులు అంటే మీకు ఏం లేవు. కాబట్టి మంచి చదువుకొని విద్యాబుద్ధులు నేర్చుకుని ముందుకు పోవాల్సిందిగా మేము ఆశిస్తూ ఇక్కడ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Thank you sir. అలాగే మన పాఠశాల శ్రేయోభిలాషులు కీర్తిశేషులు అంబాయి శెట్టి గారి యొక్క కోడలు పిల్లలకు రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
Respected sir, respected madam, my uh, respected madam, respected sir. Good morning friends. Seventy seventh happy Independence Day, Republic Day. మీరు ఇట్లాగే ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే అనిల్ గారు.
వేదిక వేదికను అలంకరించిన పెద్దలకు, అధ్యాపక బృందానికి నా నమస్కారాలు. అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇక్కడ మనము ఎందరో వీరుల త్యాగఫలం మన దేశ స్వేచ్ఛకే మూలధనం అని మాట్లాడుకుంటుంటాము. కొందరు మన స్వాతంత్ర సమరయోధులు, దేశభక్తులు, కొందరు తెలిసిన తెలిసినటువంటి పేర్లు, కొన్ని తెలియనటువంటి పేర్లు ఉంటాయి. చరిత్రలో ఒక చిన్న సంఘటన నేను చదవడం జరిగింది, మీ అందరికి కూడా వినిపిస్తాను. భారత స్వాతంత్రం కోసం పోరాడేటువంటి సందర్భంలో కొంతమంది దేశభక్తుల్ని అరెస్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళు అండమాన్ నికోబార్ సెల్యులర్ జైలుకి తరలించడం జరిగింది. వినాలి పిల్లలు, వినాలి, దేశభక్తి అంటే ఏందో కొంచెం రెండు మాటల్లో. అక్కడ వాళ్ళని దాదాపు పనుల రకరకాల పనుల చేత ఇరవై గంటల పాటు హింసించే వాళ్ళని, కేవలం నాలుగు గంటలు మాత్రమే విశ్రాంతి ఇచ్చేవాళ్ళని నేను చదివినాను. ఆ నాలుగు గంటల సమయంలో వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం తప్పనిసరిగా వస్తుంది, వచ్చిన తర్వాత దేశాన్ని ఎలాగా మనం పరిపాలించుకుంటే బాగుంటుంది అనేటువంటి సమావేశాలు నిర్ణయించుకొని ఆ సమావేశాల్లో బొగ్గు ముక్కలు తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచనలను రాళ్ళ మీద రాసుకొని భద్రపరుచుకున్నారు అన్నట్లుగా నేను చదవడం జరిగింది. ఇంతటి మహనీయులైనటువంటి దేశభక్తులు ఉన్నటువంటి మన దేశంలో మరొక చిన్న సంఘటన చెప్తాను. సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి ఒక సైన్యాన్ని స్థాపించడం జరిగింది. ఆ సైన్యంలో మీరా ఆర్యన్ అనేటువంటి ఒక అమ్మాయి, ఒక స్త్రీమూర్తి, సిఐడి అంటే గూఢాచారిగా పనిచేస్తూ ఉంది. కానీ కాకతాళీయంగా అక్కడ ఏం జరిగిందంటే అమ్మాయి ఒక బ్రిటిష్లో పనిచేసేటటువంటి ఒక అధికారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆయనకు తెలుసు, భర్తకు తెలుసు అనమాట, ఈమె అక్కడ పనిచేస్తుంది ఆ సైన్యంలోన, ఆజాద్ హింద్ ఫౌజ్లో ఈమె గూఢచారిగా పనిచేస్తుందని తెలుసుకొని రహస్యంగా ఆమెని ఫాలో అయినాడు. ఒకసారి సుభాష్ చంద్రబోస్ని కలిసేటువంటి సమయంలో అతడు సుభాష్ చంద్రబోస్ని ఫైర్ చేయడానికి ప్రయత్నిస్తే ఆమె తన సొంత భర్త అయినా కూడా చంపేసింది. చంపేసి అప్పుడు వెంటనే బ్రిటిష్ వాళ్ళు ఆమెను అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆమెను విడుదల చేసినారు. ఆమె హైదరాబాద్లో తొంభై సంవత్సరాల వరకు పూలు అమ్ముకొని బ్రతికింది అన్నట్లుగా నేను చరిత్రలో చదివినాను. ఇలాంటి దేశభక్తి మనకు కూడా కొంతవరకు స్ఫూర్తినిస్తుంది. ఈ స్ఫూర్తితో మన పెద్దలందరూ మీ యొక్క అభివృద్ధిని గురించి మీరు భవిష్యత్తులో బాగుండాలనేటువంటి ఆశతో రకరకాలైనటువంటి ఉదాహరణలతో మిమ్మల్ని అందరినీ దీవించినారు కాబట్టి దీనిని సఫలం చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. చాలా అటువంటి విషయాలను పిల్లలకు తెలియజేశారు. మేడం, సార్, విజయ్ సార్, ఇక నైన్ వన్ టూ ఎవరైనా మాట్లాడతారా? Any person?
ఎవరు లేరా? ఓకే, ఇక మీరందరూ కూడా ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేటువంటిది అతిథుల యొక్క సమక్షంలో ఏర్పాటు చేద్దాం.